Taste Daily. Taste the Daily.
మొన్న మొన్నటి దాకా అన్నా ఎప్పుడు వస్తున్నావని అడిగిన వాళ్ళు ఇప్పుడేమో అన్నా నెక్స్ట్ ఏంటి, ఏదో ఒకటి చెప్పండి అని అడుగుతున్నారు. ఫ్యాన్స్ రిక్వెస్ట్లన్నీ పవర్ స్టార్ కన్సిడర్ చేస్తారా లేదా ఆల్రెడీ ఉన్న ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్తారా? చూసేద్దాం పదండి.
పలుమార్లు వాయిదా పడి అత్యంత క్రేజ్ మధ్య విడుదలైంది హరిహర వీరమల్లు. ఈ సినిమా ప్రమోషన్లలోనూ అగ్రెసివ్ గానే పార్టిసిపేట్ చేశారు పవర్ స్టార్. సినిమాకు డివైడ్ టాక్ వచ్చింది. గిట్టని వాళ్లు నెగిటివ్ గా ప్రచారం చేస్తున్నారని చెప్పింది యూనిట్. హరిహర వీరమల్లు సీక్వెల్ ఉంటుందా అనే డిస్కషన్ కూడా ఇప్పుడు ఓవైపు నడుస్తోంది. అయితే హరిహర వీరమల్లు కన్నా ఓజీ మీద మొదటి నుంచి ఎక్కువగా హైప్ ఉంది. ఎన్నికల ప్రచారానికి Pawan Kalyan వెళ్లినప్పుడు కూడా ఓజీ ఓజీ అని అరిచారు ఫ్యాన్స్. వింటేజ్ Pawan Kalyan ని ఎస్టాబ్లిష్ చేస్తారనే ఆశలున్నాయి ఓజీ కెప్టెన్ మీద. అన్ని పనులు పూర్తి చేసుకుంటోంది ఓజీ. చెప్పిన టైంకి ల్యాండ్ కావడం పక్కా అని రిపీటెడ్ గా చెబుతోంది యూనిట్. సినిమా బంపర్ హిట్ అయితే సీక్వెల్ కూడా ఉండే అవకాశాలున్నాయన్న టాక్ స్ప్రెడ్ అవుతోంది. ఓజీ ప్రమోషన్లలో పాల్గొంటూనే ఉస్తాద్ని కంప్లీట్ చేస్తారు పవర్ స్టార్. ఆయనకు సంబంధించి మరో వారం రోజుల షూటింగ్ బ్యాలెన్స్ ఉంది. అది కంప్లీట్ చేస్తే ఇక పవన్ సినిమాల నుంచి ఫ్రీ అయినట్టే. ఆ తర్వాత సీక్వెల్స్ చేస్తారా లేకుంటే కొత్త సినిమాలు ఏమైనా కమిట్ అవుతారా, అసలు ఏవీ వద్దనుకొని రాజకీయాల మీద ఫోకస్ చేస్తారా అన్నది ప్రస్తుతానికి సస్పెన్స్.